శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. అలసిన తల్లి అందాల దేవి, నా సేవలు అందు శ్రీలక్ష్మీదేవి. అలసిన తల్లి అందాల దేవి, నా సేవలు అందు శ్రీలక్ష్మీదేవి. నా ఒడినే నీకు పాన్పుగా చేసి పవళింపజేసెద మహాలక్ష్మీదేవి. నా ఒడినే నీకు పాన్పుగా చేసి పవళింపజేసెద శ్రీలక్ష్మీదేవి. శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. భక్తుల ప్రేమలో మునిగిన తల్లి, నీ ఆకలి నీకో తెలియదుగా. భక్తుల ప్రేమలో మునిగిన తల్లి, నీ ఆకలి నీకో తెలియదుగా. పండ్లు ఫలములు తెచ్చి తినమ్మ, పరమాన్నమునే చేసి తినమ్మా. పండ్లు ఫలములు తెచ్చి తినమ్మ, పరమాన్నమునే చేసి తినమ్మా. శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. నీ ఆకలి తీరగ ఆరగించుము, బొజ్జ నిండగా బువ్వనె తినుము. నీ ఆకలి తీరగ ఆరగించుము, బొజ్జ నిండుగా బువ్వనె తినుము. నా దోసిలినే నీకు ఊయల చేసి జోలలు పాడి నిదురపుచ్చెదను. నా దోసిలినే నీకు ఊయల చేసి జోలలు పాడి నిదురపుచ్చెదను. శ్రావణమాసం నీ పూజ చేసి దీవెన కోరితి శ్రీలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి. మా ఇంటికి రావమ్మ మహాలక్ష్మీదేవి, నీ నోములు నోచెద వరలక్ష్మీదేవి.